వచ్చింది ఏంటంటే కాలుష్యం గురించి.
బల్క్ అదే ఇప్పుడు బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ మత్స్యకారులు మా జీవనోపాధి పోతది, దాని నుంచి వచ్చే కాలుష్యం ఇందులో సముద్రంలో కలిస్తే చేపలన్నీ
ఇదేమో కాలుష్యం గురించి వచ్చింది. అది కాదు, అది వాళ్ళది భూసేకరణ గొడవ, ఇది కాదు.
భూసేకరణ కాదు, ఆ ఫ్యాక్టరీయే వద్దని వాళ్ళు.
పొల్యూషన్ ఆల్రెడీ కట్టున్న పొల్యూషన్, ఆల్రెడీ అక్కడ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ ఉంది, మళ్ళీ ఇంకో బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ మళ్ళీ వచ్చే దాని గురించి కూడా కాదు, ఉన్నదాని వలన చేపలు లేవు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ ఏంటంటే మనం రెచ్చగొట్టాం, రెచ్చగొట్టింది మనల్ని వెంటాడుతుంది.
హ్మ్.
అనిత గారు 2019 ఎలక్షన్స్ ముందు ఆ ప్రాంతానికి వెళ్ళారు, వెళ్ళి మత్స్యకారులు బాగా రెచ్చగొట్టొచ్చారు.
హ్మ్. హ్మ్.
మీకు కిడ్నీలు పోతున్నాయి, రేపు పొద్దున ఏది మూత్రపిండాల దగ్గర నుంచి అన్నీ పోతాయి, రేపు ఇది పోద్ది, ఎల్లుండి ఇది పోద్ది అని ఆవిడ చక్కగా లెక్చరర్ కదా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చింది అక్కడ ఏమేమి పోతాయో.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
కాబట్టి ఇదంతా కూడా ఆ ఫ్యాక్టరీ ఎవరిది, సో అండ్ సో బినామీ వీడిది, jagan గాడి బినామీ, ఇది అంటానికి నాకేం ఫీలింగ్ లేదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాడి బినామీ కాబట్టి jagan ఏం చేయట్లేదని.
హ్మ్.
ఫ్యాక్టరీ పెట్టింది jagan వచ్చిన తర్వాత పెట్టాడు, ఎప్పటి నుంచినో ఉన్నటువంటి ఫ్యాక్టరీలే ఇవన్నీ కూడా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా మనకి ఇక్కడ వెరీ సింపుల్ అండి, ప్రజలని ఎక్కడ ఎలా మానిటర్ చేయాలి, జస్ట్ డైవర్షనల్ గేమ్ నడుస్తుంది.
హ్మ్.
బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీలు అమెరికాలో ఎందుకు పెట్టలేదు, చైనాలో ఎందుకు పెట్టారు, ఇండియాలో ఎందుకు పెట్టారు?
హ్మ్.
ఇక్కడ పేదోళ్ళను మనం ముంచడం చాలా సులభం, మూయించడం చాలా సులభం, దబాయించగలిగితే బతికేస్తారు, పోలీసులతో కొట్టైనా కంట్రోల్ చేయగలం. ఆ దేశాల్లో అట్టా ఒప్పుకో మానవ హక్కులు, పౌర హక్కులు.
హ్మ్.
ఇక్కడ ఏంటి, నేను వైజాగ్లో TV9లో పనిచేసినప్పుడు కనీసం ఒక 200 స్టోరీలు చేసి ఉంటా.